ఈరోజు పత్రికా సమావేశానికి సమావేశ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ పత్రికా సమావేశానికి మాజీ ఎంబీసీ సభ్యులు, మాజీ ఎంబీసీ చైర్మన్ తాడు శ్రీనివాస్ గారికి, అట్లాగే రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారు, అట్లాగే బీజేపీ రాష్ట్ర నాయకులు మల్లేశం గారు, నా పేరు డాక్టర్ వెంకటరెడ్డి. ఈ పత్రికా సమావేశాన్ని ఉద్దేశించి తాడు
మణికొండలోని భూమి హాస్పిటల్లో 24/7 అత్యవసర వైద్య సేవలు లభిస్తున్నాయి. అధునాతనమైన పరికరాలు, advanced operation theatres, ICU, X-ray, ultrasound, lab, 30 bedded in patient సదుపాయాలున్నాయి. లాప్రోస్కోపిక్ సర్జరీస్, డెలివరీ సౌకర్యాలు కూడా కలవు. అపార అనుభవం కల స్పెషలిస్ట్ డాక్టర్లు, general physician, gynaecologist, orthopaedist, paediatrician, urologist 24 గంటలు అందుబాటులో ఉంటారు. కావున అందరూ ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోండి. మరిన్ని వివరాలకు ఈ క్రింది నెంబర్లకు సంప్రదించండి.
కూడా ఇంకా అనేక విషయాలలో అన్యాయం జరుగుతూనే ఉంది. రోజు అబద్ధాలు చెప్తూనే ఉన్నారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మొదటిది, మొదటి మోసం కామారెడ్డిలో బీసీలకు ఇచ్చిన వాగ్దానాలు. అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి నెలలో ఏదో ఒక పథకాన్ని తీసుకొచ్చి బీసీలకు మేము ఈ విధంగా సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నాం, బీసీల గురించి ఈ పథకాలను తీసుకొచ్చి వాళ్ళని అభివృద్ధిలోకి తెస్తామని చెప్పడం తప్పించి వారు ఇంతవరకు ఒక్కటి కూడా పూర్తి చేసింది లేదు. అనేక కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే అనేక పథకాలను కూడా ఈ రాష్ట్రంలో అమలు చేయడానికి అడ్డంకులు సృష్టిస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దాని గురించే ఇవాళ మా సీనన్న గారు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అనేక పథకాలు ఎట్లా అడ్డుకుంటున్నారు, ఎట్లా బీసీలు నష్టపోతున్నారు చెప్తారు. అంతకుముందు నేను ఒక 2-3 విషయాలు చెప్పి సీనన్న తర్వాత పూర్తి స్థాయిలో వివరిస్తారు. ఎందుకంటే ఒకటి, కామారెడ్డిలో అతను ఇచ్చిన మేనిఫెస్టో కానీ వాగ్దానం కానీ మర్చిపోయిండు, రాజకీయంగా మోసం చేసిండు, ఉద్యోగపరంగా మోసం చేసిండు, పథకాల పరంగా మోసం చేసిండు, అన్ని రకాలుగా మోసం చేసిండు. ఇవాళ బీసీలకు తెలంగాణ రాష్ట్రంలో అందరికీ అర్థమైపోయింది, రేవంత్ రెడ్డి గారు చెప్పడమే తప్పించి ఏది చెయ్యడు. ఇక అతన్ని ఆశ పడొద్దు అని ఒక నిర్ణయానికి వచ్చే మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో మంచిగా వాత పెట్టారు, కానీ వాళ్ళు ఏదో చెప్పుకుంటారు మేము గెలిచినామని. ఎందుకంటే ప్రభుత్వం ఏది ఉంటే అక్కడ గ్రామ సర్పంచ్ ఏంటంటే మీ పార్టీ అని చెప్తాడు, కానీ నిజానికి మా భారతీయ జనతా పార్టీ అత్యధికంగా గెలిచింది, మా కార్యకర్తలే గెలిచింది, అది గ్రామాలలో తెలుసు. ముఖ్యంగా రెండు విషయాలు ఆయన ఏ విధంగా ఇవాళ ఎందుకు చెప్తున్నంటే ఈ విషయం నిన్ననే మన పొన్నం ప్రభాకర్ చెప్తుండు, ఎక్కడెక్కడైతే ప్రైవేటు బిల్డింగ్లలో నడుస్తున్న పాఠశాలలు మేము వెంటనే ప్రతి దగ్గర మేము శాశ్వతంగా భవనాలు నిర్మిస్తామని. అసలు ఎంత మోసం అంటే 2000 ఫిబ్రవరి 2016 2024 కొడంగల్లా నేను ఇంటిగ్రేటెడ్ గురుకులాన్ని కొడంగల్లో ప్రారంభించి దాని నమూనాగా ఈ రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీలో ఒకటి నేను కడతానని చెప్పిండు. నేను నిన్ననే తెలుసుకున్నా, అయ్యా కొడంగల్ ఏమన్నా అయ్యిందా? ఆ రోజైతే సభ పెట్టి చాలా పెద్దగా చెప్పిండు, ఒకటే కాంపౌండ్ వాళ్ళు అన్నీ ఉంటాయి, అన్ని సౌకర్యాలు ఉంటాయి, ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. కాబట్టి దీన్ని నమూనాగా రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీలో దీన్ని కట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్నీ ఒకే ప్లేస్కి తీసుకొచ్చి సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తానని చెప్తే, నేను నిన్న తెలుసుకుంటే ఏం లేదన్న మీటింగ్ అయింది అంతే, కొబ్బరికాయలు అవి ఎండిపోయినాయి, ఆ చిప్పలు మిగిలినాయి, కానీ ఇంకా అక్కడ ఏం స్టార్ట్ అది కూడా షిఫ్ట్ చేస్తామని కొన్ని షిఫ్ట్కి అంటున్నారు. అది కూడా ఇంకా మా పూర్తి స్థాయిలో అవగాహన లేదు. మరి ఎక్కడ కడతాడో నమ్మాలనా నమ్మొద్దా?
అని వాళ్ళే చెప్తున్నారు. అంటే బీసీల విషయంలో రేవంత్ రెడ్డి పగతో ఉన్నాడు. ఎందుకంటే బీసీలకు ఏం చేద్దని శపథం చేసినట్టుండు. ఎందుకంటే ఇంతకుముందు అన్నాడు కదా, బీసీలు పాలనకు పనికిరారు, దేనికి కూడా పనికిరారు. దాని విషయంలో ఆయన కట్టుబడి ఉండేమో అనిపిస్తుంది. ప్రతి విషయంలో మోసం చేస్తుండు కాబట్టి లాస్ట్కు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను కూడా ఏమన్నా ఉపయోగించుకోవాలని ఇక్కడ ఉన్న బీసీలు, ఎంబీసీలు, ఏదన్నా డిఎన్టీకి సంబంధించిన వ్యక్తులు కొంతమంది అనుకుంటే కూడా దాన్ని కూడా అనేక రకాలుగా రెవెన్యూ ద్వారా సర్టిఫికెట్లు కానీ ఇవన్నీ ఇవ్వడానికి ఇబ్బందులు పెట్టి నానా ఇబ్బందులు చేస్తున్నాడు. కాబట్టి ఒక్కసారి మళ్ళీ మున్సిపల్ ఎన్నికల ముందు అబద్ధాలు చెప్పి నేను పాఠశాలలు కట్టిస్తాను, శాశ్వత భవనాలు కట్టిస్తానని ముందుకు వస్తున్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ ఒక్కసారి జ్ఞాపకం ఉంచుకోండి, రేవంత్ రెడ్డి చెప్పింది ఏది చేయడు. కాబట్టి రాబోయే ఎన్నికలలో కూడా మొన్న గ్రామ సర్పంచ్ ఎన్నికలలో ఏ విధంగానైతే బుద్ధి చెప్పినరో, రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలలో కూడా రేవంత్ రెడ్డికి ఈ రాష్ట్రంలో ఉన్న అనేక కులాలకు సంబంధించిన బీసీలు అనేక రకాలుగా వాళ్ళు నష్టపోయారు. కాబట్టి తప్పకుండా రాబోయేది కూడా బీజేపీ ప్రభుత్వమే. మీరు ఇప్పుడు ఒక్కసారి మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీని దీవిస్తే రేపు దాన్ని బలాన్గా తీసుకొని రేపు రాష్ట్రంలో మా ప్రభుత్వం వస్తుంది. ఈ బీసీలకు జరిగిన అన్యాయాన్ని, ఎందుకంటే ఇప్పటికే దేశంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత బీసీలకు పలు రాష్ట్రాలలో అనేక పథకాల ద్వారా బీసీలు అభివృద్ధి చెందడానికి ఎన్నో పథకాలు తీసుకొచ్చి అతను బీసీల అభివృద్ధికై పాటుపడుతున్నాడు. కాబట్టి రాష్ట్రంలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే తప్పకుండా బీసీలకు న్యాయం దొరుకుతుంది. కాబట్టి ఈ విషయంలో ఒకసారి ఈ కులాలకు సంబంధించిన నాయకులు గ్రామ గ్రామాన ఈ రేవంత్ రెడ్డి చేసిన అన్యాయాన్ని మున్సిపల్ ఎన్నికల్లో తెలియజేసి అతన్ని ఓడించి బుద్ధి చెప్తేనే అతనికి మళ్ళీ ఒకసారి కామారెడ్డి జ్ఞాపకం వస్తుందని తెలియజేసుకుంటూ ఇప్పుడు మా అన్న సీనన్నను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you అన్న. నా పేరు తాడూరి శ్రీనివాస్, తెలంగాణ తొలి ఎంబీసీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. రాష్ట్రంలో అనేక సమస్యలు, మరీ ముఖ్యంగా బీసీల యొక్క జీవన స్థితిగతులు, దాంట్లో అత్యంత వెనుకబడినటువంటి సంచార జాతుల యొక్క సంక్లిష్టమైన జీవితాలు, వీటిపైన ఎక్కడ కూడా ప్రభుత్వం ఒక పట్టించుకున్న పాపాన పోవట్లేదు. కానీ హైదరాబాద్ టు ఢిల్లీ, మన ముఖ్యమంత్రి గారు Hyderabad to Delhi, Delhi to Davos, దావోస్లో దావతులు, దీంట్లో బిజీ అయిపోయినారు తప్ప ఈ ప్రభుత్వం పరిపాలన పడకేసింది అనడానికి మీ దృష్టికి బీసీ వెల్ఫేర్లో కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. అసలు బీసీల పట్ల కాంగ్రెస్ మొదటి నుంచి కూడా, ఇది రాహుల్ గాంధీ గారి యొక్క ముత్తాత, నాయనమ్మ, నాయన, వాళ్ళ అమ్మ యూపీఏ చైర్పర్సన్గా, తర్వాత ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా నేటి రేవంత్ రెడ్డి వరకు కూడా గతంలో బీఆర్ఎస్ కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా బీసీలకు ఎంత మోసం అంటే అసలు ఒక్క విషయంలో కూడా న్యాయం చేయట్లేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక చక్కటి స్కీమ్ అండి, సీడ్ అంటారు. సీడ్ అంటే scheme for economic empowerment of DNTs. నిజంగా ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఈ ప్రభుత్వం మొదటగా అంత్యోదయలో ఉన్నటువంటి వారికి చెయ్యాలి అనుకుంటే అది సంచార జాతులు, నొమాడిక్ ట్రైబ్స్, డీనోటిఫైడ్ ట్రైబ్స్, వీళ్ళని ఎక్కడ కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. నేను చెప్పిన ఈ సీడ్ పథకము కేంద్ర ప్రభుత్వము హెల్త్ ఇన్సూరెన్స్కి కానీ, ఎడ్యుకేషన్లో కానీ, లేదు ఆర్థిక స్వావలంబన సాధించడానికి కూడా ఎంత చక్కటి స్కీమ్ ఈ సీడ్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటిది. దీనికి అన్ని రాష్ట్రాలు వారి యొక్క డిఎన్టీ కులాల యొక్క లిస్టును పంపిస్తే మన దగ్గర 50 కులాలు పైగా ఉన్నటువంటి వారి లిస్టు ఇంకా కేంద్రానికి జాబితా పంపించలేదు రాష్ట్ర ప్రభుత్వం. బీసీ కమిషన్ మొన్ననే ప్రభుత్వానికి రికమెండ్ చేసింది, 2 రోజులు అవుతుంది. మీరు వెంటనే ఇది రికమెండ్ చేయాలి, లేకపోతే సీడ్ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ప్రయోజనాలు వారికి అందదు అని. కానీ ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉంది, పంపించట్లేదు సరికదా, ఉల్టా ఉన్నటువంటి వారికి కూడా సర్టిఫికేట్ల జారీలో అనేక రకమైన కఠిన నిబంధనలు చేస్తూ ఉన్నారు. సంచార జాతులు అసలే నొమాడిక్ ట్రైబ్స్, ఇల్లు లేని నిరుపేదలు, ఏ దేశంలో ఎప్పుడు ఉంటారో ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు లేనటువంటి ఇటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఉన్న జాతులు, మానవ జాతులు ఉంటే వారికి సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ కాదట. ఇప్పుడు ఆర్డీఓలే ఇవ్వాలని బీసీ కమిషన్ ఆదేశిస్తుంది. బీసీ కమిషన్ రికమెండేషన్ ప్రభుత్వానికి ఏమనిస్తుందంటే ఈ డిఎన్టీ, ఎన్టీ, సెమీ నోమాడిక్ ట్రైబ్స్కి సర్టిఫికేట్స్ ఇవ్వాలంటే ఆర్డీఓలే ఇవ్వాలి అని చెప్పి సూచన చేసింది. ఇది ఏ రకంగా సమంజసం అండి? మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ తను బయటకు వచ్చి ఒక ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాన్ని అందిపుచ్చుకోవడానికి రావడమే గొప్ప విషయం. వారికి ఈ సర్టిఫికేట్ల జారీలో ప్రభుత్వమే సెల్ఫ్ డిక్లరేషన్ అఫిడవిట్ ఇస్తే చాలు స్కూళ్ళల్లో అడ్మిషన్స్ ఇవ్వాలి. సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తే చాలు వారు చదువుకుంటామంటే అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఫ్రీగా ఇవ్వాలి, హెల్త్ సిస్టమ్ కూడా ఫ్రీగా ఇవ్వాలి. ఆ రకంగా పోయి ఇవాళ బీసీ కమిషన్ కూడా గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థలాగా దాంట్లో ఒక్క డినోటిఫైడ్ ట్రైబ్ లేడండి. డిఎన్టీ సంచార జాతులకు చెందినటువంటి సభ్యుడే లేడు. ఆ వేసిన 6-7 మందితో వేసినటువంటి దాంట్లో ఇంత పెద్ద జనాభా ఉన్న 34% ఉన్నటువంటి సంచార జాతుల నుండి ఒక్క సభ్యుడు కూడా లేడు. ఆ బీసీ కమిషన్ వ్యవహార తీరు ఆ రకంగా ఉంది. వెంటనే ఈ ధృవీకరణ పత్రాల జారీని ప్రభుత్వం చెయ్యాలి, ఆ 50 కులాల జాబితా కేంద్రానికి అందించాలి. అదే రకంగా ఒక గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చి ఏ ఏ కులాలు ఈ 50 కులాలకు ఎంఆర్ఓలు ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా స్టడీ సర్టిఫికేట్ జారీ చేయాలి. ఇక రెండోది, భావి భారత పౌరులుగా మేము సైతం అంటూ వారు వచ్చి వారి పిల్లల్ని చదివిస్తామని అంటే నేను చెప్పినట్టుగానే సర్టిఫికెట్ల కొరత ఒకటైతే కంప్యూటర్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అట. గురుకులంలో సంచార జాతుల పిల్లలకి సీట్లు రావాలంటే ఎక్కడ కంప్యూటర్ ఉంటుంది, ఎక్కడ నేర్చుకుంటారు వాళ్ళు, అందులో ఆన్లైన్లో ఎగ్జామ్ ఎట్లా రాస్తారు? ఇవాళ 6 నుంచి 10వ తరగతి వరకు గురుకుల ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ గురుకులాలలో అడ్మిషన్స్ జరుగుతున్నాయో వాటిలా సంచార జాతులకి సాచురేషన్ మోడ్లో నేను చదివిస్తాను నా పిల్లల్ని అని అంటే వారికి వెంటనే సీట్ ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు ఎట్లాగో జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్స్ ఇయ్యలేవు, కానీ కనీసం ఈ చదువు దగ్గరైనా ఆ ప్రభుత్వ గురుకుల స్కూళ్ళల్లోనైనా ఇవాళ 25% బీసీలకు, బీదవారికి కాన్స్టిట్యూషనల్గా విద్యా హక్కు చట్టం కింద ఏ కార్పొరేట్ విద్యాలయాల్లో సీట్లు ఇవ్వట్లేదు. కనీసం గురుకుల స్కూళ్ళల్లో ఉన్న నా సంచార జాతుల బిడ్డలకి చదువులు చెప్పాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనేక సమస్యలు ఉన్నాయి క్షేత్రస్థాయిలో. ఇవాళను ఎంబీసీ డెవలప్మెంట్ కార్పొరేషన్కి డబ్బులు ఇవ్వలే, బీసీ కార్పొరేషన్కి డబ్బులు ఇవ్వట్లేదు. కామారెడ్డి డిక్లరేషన్లో 20,000 కోట్లు అన్నాం, కానీ ఈరోజు సంచార జాతులకు ఒక 27 కులాల జాబితా కనీసం ఎంబీసీ కార్పొరేషన్కు డబ్బులు ఇవ్వలేదు సరికదా, వెనుకబడినటువంటి అనేక కులాలకి ఫెడరేషన్లు ఉన్నాయి. 11 కులాల ఫెడరేషన్లకి ఇవాళ గీత పారిశ్రామిక కావచ్చు, కుమ్మరి కావచ్చు, వడ్డెరా కావచ్చు, రజక కావచ్చు, నాయి బ్రాహ్మణ కావచ్చు, పూసల కావచ్చు, భట్రాజు కావచ్చు, ఈ ఫెడరేషన్లలో ఈ రోజు వరకు పాలక మండలియే లేదు. పాలక మండలి లేదు సది కదా, దాంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఇవాళ బీసీ వెల్ఫేర్లో అవుట్సోర్సింగ్ ద్వారా కాంట్రాక్ట్ ద్వారా ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఇవాళ ఒక 10-12 నెలల నుంచి జీతాలు లేవు. ఏ రకంగా వాళ్ళు బీసీలకు ఎంబీసీలకు సేవ చేస్తారు ఈ ప్రభుత్వం ద్వారా? దాంట్లో పనిచేస్తుంటున్న వాటిని పట్టించుకోవట్లేదు. గురుకుల భవనాలకు అద్దె భవనాలు ఇంతకుముందు మా ఆనంద్ గారు చెప్పినట్టు. తర్వాత ఇంకా విచిత్రం ఏంటంటే ఆనాడు ఎన్టీ రామారావు కట్టిన డిఎస్ఎస్ భవన్లోనే ఎస్సీ వెల్ఫేర్కు ఎస్టీ వెల్ఫేర్కు బిల్డింగ్కి వాళ్ళకి డిపార్ట్మెంట్కి రెంట్ ఇస్తూ బీసీ కార్యాలయాలు దాంట్లో ఉన్నాయి. బీసీల గురుకుల ట్రస్ట్ భవనాలు బిల్డింగ్లు లేకగా సెక్రటరేట్ ముందున్నాయి, బురుగుల రామకృష్ణరావు భవన్, ఇంకో భవన్, ఎక్కడైనా పర్మనెంట్ భవన్ను ఈ రోజు వరకు ఒక బీసీ భవన్ ఈ రాష్ట్రంలో నిర్మిస్తానని చెప్పిన ఆయన ఎక్కడనో తంగళ్ళబడ్డాడు కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వీటి గురించి పట్టించుకోవట్లేదు. ఇంతకుముందు అన్నగారు అన్నట్టు బీసీ కుల సంఘాలకు భవనాలు అన్నారు, ఇప్పటి వరకు వారికి పునాది రాయేసింది లేదు, ఆ బిల్డింగ్లు కట్టింది లేదు. వీరి ఆత్మగౌరవాన్ని ఏ రకంగా నిలబెడతారు అనేది చూస్తూ ఉన్నారు. ఉల్టా రాహుల్ గాంధీ ఏమో జిత్నా ఆబాదీ ఉత్నా హమ్ రిజర్వేషన్ దేంగే ఉన్ లోగోంకు, కాన్స్టిట్యూషన్ ప్రకారం మేము వాళ్ళకి రెమెడీ ఇస్తాం. ఇవాళ 60% ఉన్నటువంటి వాళ్ళకి ఏ రకంగా చేస్తూ ఉన్నారో ఆయన ఢిల్లీ వీధులలో తిరుగుతూ ఉన్నారు రాజ్యాంగ బుక్ పట్టుకొని. ఈయన మాత్రం బీసీ ప్రొఫెసర్లని యూనివర్సిటీలలో సస్పెన్షన్లలో బిజీగా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ప్రశ్నిస్తే చాలు సస్పెండ్ చేస్తూ ఉన్నారు. అదే రకంగా మీ అందరికీ తెలుసు, బడ్జెట్లో 20,000 కోట్లే కాకుండా 42% రిజర్వేషన్ మొన్న ఇస్తానని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ చేసి ఎంబీసీలకు ఒక మంత్రిత్వ శాఖ ఇస్తాని, ఈ రోజు వరకు ఎంబీసీల మంత్రిత్వ శాఖ దేవుడెరుగు ఉన్న బీసీలలో కూడా జనాభా ప్రాతిపదిక ఇద్దరే ఇద్దరు మంత్రుల్ని ఇయ్యడం, మరి ఏ రకంగా తన ఏ కోట్లు అడ్డం పడినటువంటి క్యాబినెట్ మినిస్టర్లను ఇయ్యడు, నామినేటెడ్ చైర్మన్లను ఇయ్యరు. దీనికి ఏ కోట్లు అడ్డం పడ్డాయి, ఏ రాజ్యాంగం అడ్డం పడ్డది? ఇవాళ 42% ఇవ్వడానికి చేతులు రాలే. నీ క్యాబినెట్లో 42%, నామినేటెడ్ చైర్మన్లలో 42% ఇవ్వచ్చు కదా. అవుట్సోర్సింగ్ నియామకాలలో కూడా ఇవాళ అనేక మంది బీసీ బిడ్డలు కాంట్రాక్టర్ల చేతిలో నలిగిపోతూ ఉన్నారు, కమిషన్లు తింటా ఉన్నారు 3 నుంచి 4, 5 వేలు. వెంటనే అవుట్సోర్సింగ్ విద్యార్థులను ప్రభుత్వ పరంగా నియామకాలు జరగాలి కదా. బీసీ వెల్ఫేర్లో అనేక నియామకాలు ఇవాళ అవుట్సోర్సింగ్ ద్వారా చేస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రభుత్వం వచ్చే ముందు మేము అవుట్సోర్సింగ్ ఉద్యోగులని, కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేస్తామని ఆనాటి కేసీఆర్, నేటి రేవంత్ రెడ్డి అనేక ప్రగల్భాలు పలికినారు. ఇద్దరూ ఉత్తర కుమారుడి ప్రగల్భాలే. చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం వడ్డించే స్థాయిలో ఉన్నట్టు మాత్రం వాళ్ళకి ఏ రకంగా చేయట్లేదు. నేరుగా వెంటనే అవుట్సోర్సింగ్ వ్యవస్థను రద్దు చేయాలి, డైరెక్ట్ రిక్రూట్మెంట్ వెంటనే చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఈ 16 నెలల నుంచి జీతాలు రావట్లేదు. 7 నుంచి 16 నెలలు అవుట్సోర్సింగ్ బీసీ వెల్ఫేర్లో చేస్తున్న అనేక మంది ఉద్యోగస్తులకి వారికి వెంటనే జీతాలు చెల్లించాలి. అదే రకంగా అసలు బీసీలు అంటేనే ఓటు బ్యాంక్ రాజకీయాలు. ఎన్నికల ముందు డిక్లరేషన్లు, కామారెడ్డి డిక్లరేషన్ పెడితే ఆ కామారెడ్డిలనే ఇద్దరు ముఖ్యమంత్రులని మా బీజేపీ పార్టీ ఓడగొట్టి పంపించింది. మరి ఆ కక్ష కట్టినారా? కామారెడ్డి డిక్లరేషన్ చేస్తే బీసీలకు ఇక్కడే మా ముఖ్యమంత్రి అభ్యర్థులనే రేవంత్ రెడ్డిని, కేసీఆర్ని ఈ బీజేపీ పార్టీ ఓడించిందని చెప్పి ఈరోజు బీసీల పైన ఎంబీసీల పైన కక్ష కట్టి అసలు ఈ సబ్జెక్ట్నే బీసీ వెల్ఫేర్నే మర్చిపోయి ఇవాళ కక్ష తీర్చుకుంటున్నట్టుగా కనిపిస్తూ ఉంది నీ ఓటమి దాంట్లో నుండి. అదే రకంగా ఈరోజు బీసీ సప్లాన్ తెస్తామన్నాడు కేసీఆర్ గారు. సంవత్సరానికి 25,000 కోట్లు, ఈయన 20,000 కోట్లు, ఎక్కడ లేదు. ప్రభుత్వ ఉద్యోగం అనేది బీసీ బిడ్డలకు ఒక కళ, దాన్ని అవుట్సోర్సింగ్ పేరుతో దోపిడీ చేస్తూ ఉన్నాం. ఇది ఒక అందని ద్రాక్షగా ఈరోజు అప్పుల మూట దగ్గర పెట్టుకున్న రేవంత్ రెడ్డికి ఇవాళ బీసీల విషయం వచ్చేసరికి అందని ద్రాక్షలాగా మారిపోతుంది. అదే రకంగా ఇది ఎట్లా ఉందంటే లాస్ట్కు ఓ హోటల్ పిలిచి ఇంత పెద్ద మెనూ ఇచ్చి మా హోటల్లో ఇవన్నీ దొరుకును, 42 ఐటమ్స్ ఉన్నాయని చెప్పి తీరా ఆర్డర్ ఇచ్చిన తర్వాత వడ్డిచ్చే టైంకి వంటవాడు కోర్టు కేసుకెళ్ళినాడు, అవైలబుల్ లేదు, మా హోటల్ కూడా శానిటరీ ఇన్స్పెక్టరు జిహెచ్ఎంసీ సీజ్ చేయనికి వచ్చినారు, నీకు వడ్డీయలేను అన్నట్టుగా ఉంది. ఇలా ఏ రకంగా బీసీలని సర్వర్ సెలవులో ఉన్నట్టు, వంటవాడు కోర్టుకు వెళ్ళినట్టు చెప్పినట్టుగా ఇవాళ హోటల్లో తీరా ఆర్డర్ చేతికొచ్చే టైంకి చెప్తా ఉన్నాడు. అందుకే మేము ఈరోజు కొన్ని డిమాండ్లు చేస్తూ ఉన్నాం. ఈరోజు బీసీల పక్షాన నేను ఇంతకుముందే ప్రభుత్వం వ్యవహారం నేను చెప్పినాను. ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టో ఏ రకంగా ఉందంటే, వెనకటికి ఒకడు వచ్చాట, మేము పెద్ద గుట్ట ఉంటే ఆ గుట్టని నేను ఎత్తుకుంటా, మీరు మాత్రం ఓట్లేసి నన్ను ప్రభుత్వంలోకి దేండి, బీసీలకు 42% ఇస్తా, ఈ గుట్టను ఎత్తాలంటే నువ్వు నాకు మంచిగా బగారా తిండి పెట్టు, మటన్ పెట్టు, చికెన్ పెట్టు, కాజు పెట్టు అన్నట్టు ఉంది. తీరా మేపినాక ఒక 2 ఏళ్ళు అయినాక, ఇవాళ 2 ఏళ్ళు ప్రభుత్వం వచ్చి ఈ 2 ఏళ్ళు అయినాక బలిచినావు కదా, ఆ పెద్ద గుట్ట ఎత్తుతా అన్నావు కదా, నిన్ను మేపినాం కదా అని చెప్పి ఇవాళ బీసీలు నిన్ను గెలిపించినామయ్యా 42% ఇయ్యంటే ఇవాళ బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేస్తేనే నేను ఇయ్యగలుగుతా అంటున్నాడు. అంటే ఈ మేపిన వాళ్ళందరూ లేపి ఆ గుట్టని ఈయన ఈపు మీద పెడితేనే ఎత్తుతా అన్నట్టుగా ఉంది ఆయన కథ. అందుకే నువ్వు మాట్లాడేటప్పుడు కోతలు సినిమా ట్రైలర్ల లాగుంటాయి, పోస్టర్ కూడా అదిరిపోతుంది, కానీ థియేటర్కి పోతే షో క్యాన్సిల్ అయిపోయింది, కోర్టు ఆర్డర్స్ వచ్చినాయి అన్నట్టుగా ఉంది. ఇదో పెద్ద సినిమా స్టంట్ లాగానే చేస్తూ ఉన్నాడు. అందుకే ఈరోజు 42% ఇవ్వకుండా నువ్వు బీసీ మున్సిపాలిటీలలో ఎన్నికలు పెడుతున్నావు. ఈ పట్టణాలలో రేపు ప్రజల తీర్పు రానే వస్తుంది. అందుకే మేము బీజేపీ పార్టీ ముఖ్యంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు బీసీ వెల్ఫేర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ ప్రభుత్వ పరంగా నియామకాలు చేయాలి. డిఎన్టీ మరియు సంచార జాతుల పిల్లలకి వితౌట్ ఎంట్రన్స్ గురుకుల స్కూళ్ళల్లో అడ్మిషన్స్ ఇవ్వాలి. సీడ్ కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి పథకం ఎలిజిబిలిటీ రావాలంటే 50 కులాల జాబితా వెంటనే పంపించాలి. వారికి సర్టిఫికెట్స్ సెల్ఫ్ అఫిడవిట్ ఇస్తే చాలు. సంచార జాతులకి చదువులో కానీ వైద్యంలో కానీ మరి ఎలిజిబిలిటీని కల్పించాలి. ఆ సీడ్ స్కీమ్కి ఎలిజిబిలిటీగా కల్పించాలి. బీసీ కమిషన్లో వెంటనే సంచార జాతులకు చెందినటువంటి ఒక సభ్యుణ్ణి నియామకం చేయాలి. ఎంబీసీలకు చెందినటువంటి ఒక మంత్రిని నియామకం చేయాలి. యుద్ధ ప్రాతిపదికన బీసీ వెల్ఫేర్ సంస్థలన్నిటికీ సొంత భవనాలను నిర్మించాలి. ఆ గురుకుల పాఠశాలకు కూడా సొంత భవనాలను పిలిపియాలి. ఈరోజు బీసీ ఫెడరేషన్లన్నిటికీ పాలక మండల నియామకం చేసి బడ్జెట్ని ఈ మార్చిలో పెట్టబోయే బడ్జెట్ని కేటాయించాలని చెప్పి కోరుతూ, మరి ఈరోజు ఈ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారు దావోస్ నుంచి రాగానే ఇవి చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో బీసీలు చేపడతారని చెప్పి తెలియజేస్తూ ఎంబీసీలకు వెంటనే డిఎన్టీలకు కులాలను గుర్తించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అన్నకు కొనసాగింక ఎప్పుడు నేను రేవంత్ రెడ్డిని అడగదలుచుకోలే, ఇప్పుడు సీఎంని అడగదలుచుకోలే, ఇద్దరిని అడగాలనుకుంటున్నా. ఒకటి పొన్నం ప్రభాకర్ గారు, రెండోది మహేష్ కుమార్ గౌడ్ గారు. మీరు ఈ మూడు విషయాలు ఈ మీడియా సమావేశం సందర్భంగా వాళ్ళని అడుగుతున్నా. మీరు ఈ విషయం రేపటి వరకు చెప్పాలి. ఒకసారి కామారెడ్డిలో డిక్లరేషన్ ఎందుకు అమలు చేయలేకపోయినరో ఈ రాష్ట్ర బీసీలకు ఒకసారి చెప్పాలి. మీ ఇద్దరు చెప్పాలి, చాలాసార్లు స్పందిస్తారు కదా. మీ రేవంత్ రెడ్డి అయితే అందరికీ తెలిసిపోయింది, మీ రేవంత్ రెడ్డి గారి సంగతి ఈ రాష్ట్రంలో అందరికీ తెలిసిపోయింది బీసీ వ్యతిరేకాన్ని. మీరు బీసీల ప్రతినిధులుగా మీరు
మణికొండలోని భూమి హాస్పిటల్లో 24/7 అత్యవసర వైద్య సేవలు లభిస్తున్నాయి. అధునాతనమైన పరికరాలు, advanced operation theatres, ICU, X-ray, ultrasound, lab, 30 bedded in patient సదుపాయాలున్నాయి. లాప్రోస్కోపిక్ సర్జరీస్, డెలివరీ సౌకర్యాలు కూడా కలవు. అపార అనుభవం కల స్పెషలిస్ట్ డాక్టర్లు, general physician, gynaecologist, orthopaedist, paediatrician, urologist 24 గంటలు అందుబాటులో ఉంటారు. కావున అందరూ ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోండి. మరిన్ని వివరాలకు ఈ క్రింది నెంబర్లకు సంప్రదించండి.
ప్రభుత్వంలో ఉన్నారు, ఓరు పార్టీలో ఉన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ ఎందుకు అమలు చేయలేకపోయారు? ఒక్కటి కూడా అదొకటి జవాబు చెప్పాలి. మీరు ప్రతి నియోజకవర్గానికి ఒక గురుకులం కట్టిస్తామన్నారు, ఒక్కటన్నా కట్టినరా ఇప్పటిదాకా? రెండన్నా కట్టిర్రా, మూడన్నా కట్టిర్రా? అద్దె భవనాలలో ఏది కూడా ఉండొద్దు, మేము శాశ్వతంగా నిర్మిస్తామని నిన్న నేను స్టేట్మెంట్ ఇచ్చినావు. అది ఏ విధంగా సాధ్యం? ఇప్పటిదాకా నువ్వు రెండేళ్లలో గురుకులాల గురించే శ్రద్ధ తీసుకోలేదు, అదొకటి ఎందుకు చేయలేదు చెప్పాలి. ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఈ రాష్ట్రంలో అనేక బీసీ సంఘాలు అనేక రకాలుగా ఉద్యమాలు చేసి రోడ్ మీదకి వచ్చి విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, కాలేజీకి సంబంధించిన వ్యక్తులు వచ్చి అడుగుతుంటే కూడా మీరు ఇప్పటిదాకా దాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళకి న్యాయం చేయలేకపోయారు. ఇవన్నీ ఎందుకు చేయలేకపోతున్నారు? మీరు రోజు ఎన్నికల ముందు ఒక స్టేట్మెంట్ ఎందుకు ఇస్తున్నారు? మేము భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తరఫున అడుగుతున్నా, మీరు కాంగ్రెస్ పార్టీలో ఒకరు రాష్ట్ర అధ్యక్షుడు, ఒకరు మంత్రి, వీటికి జవాబు చెప్తే బీసీలు మీ కాంగ్రెస్ పట్ల మీరు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల ఉందో తెలుస్తుంది. కాబట్టి మేము స్పందించము. చిన్న విషయాలకు పెద్ద విషయాలకు మాట్లాడితే మా కేంద్ర మంత్రుల గురించి మా గురించి మాట్లాడ కాదు, బీసీల గురించి ఈ 3-4 విషయాలలో మీరు జవాబు చెప్పాలి తప్పకుండా. రేపటి వరకల్లా పొన్నం ప్రభాకర్, మహేష్ గౌడ్ గారు 42% నుంచి మొదలుకొని అనేక విషయాలు కామారెడ్డిలో చేసిర్రు. ఎన్ని చేసిరో చెప్పండి, చేయకుండా అయిపోయాను. మేము ఇన్ని చెప్పినాం, ఇన్ని చేయలేదు. ఫీజు రియంబర్స్మెంట్ ఏమైపోయింది? ఈ శాశ్వత భవనాలు ఎన్ని కట్టిర్రు ఇప్పటి వరకు చెప్పండి. కట్టకుండా పర్లేదు, కానీ ఇప్పటిదాకా ఎన్ని కట్టిర్రు మీరు వచ్చినాక అదన్నా చెప్పండి అని మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ ధన్యవాదాలు.